అదే పాలు పెరుగు ఇవన్నీ తీసుకున్నారా లేదా?
ఇదిగో దీంట్లో పెరుగు,
కుక్కర్లు.
బ్రెడ్, బటర్,
వంట చేసుకొని తినాలంటే మాత్రం ఆషామాషి కాదబ్బా.
పోపు ప్యాన్ వేసుకున్నాం కదా, ఉంది కదా పోపు ప్యాన్ ఉంది.
అన్నీ
అసలు ఎందుకు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్,
పోపు ప్యాన్ ఉంది కదా.
అసలు ఇవన్నీ మనం ఎందుకు పెట్టుకున్నారు? చిన్న చిన్న డబ్బాలలో ఎందుకు సామాన్లు సర్దుకున్నారు? ఇక్కడ పప్పు బియ్యం పెట్టిండ్రు, ఇక్కడ ఇస్త్రాకులు పెట్టుకున్నారు. ఏంది మ్యాటర్ ఏంటి?
గట్టిగా పెట్టాలి ఫస్ట్.
ఇదేం మాసం?
మ్యాటర్ ఏంటంటే వంట చేసుకోవడానికి ఒక ప్లేస్కి వెళ్ళి
కార్తీక వనభోజనాలకి
అది వెళ్తున్నాం. సో కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తే మంచిది అని అంటారు కదా, అది కూడా గుడి ఆవరణలో
ఉసిరి చెట్టు కింద. సో అలా చేసుకోవడానికి ఇదంతా ప్లానింగ్ అనమాట.
అది.
సో ఉసిరి చెట్టు దొరుకుతుందా లేదా సంగతి అని చెప్పేసి వీళ్ళు ఫస్ట్ ఉసిరికాయ పచ్చడి పెట్టి రాత్రి
ఇదిగోండి, చిన్న చిన్నగా ఒక పూట వంటకి ఏమేం కావాలో అలా ఇలా పొళ్ళు, పసుపు, ఉప్పు, కారం.
అయ్యో ఉసిరికాయ అవి తీసుకోలే ఇంకా.
తీసిన పెట్టినా.
ఇక్కడ ఉందో తీసింది,
ఓహో, ఏది దాంట్లో ఒక స్పూన్ వేసుకోండి.
ఇదేంటిది
అది నెయ్యి,
నెయ్యి
కింద పడుతుంది నెయ్యి అయితే మొత్తం పొయ్యి అంటారు లాస్ట్కి.
ఏం లేదు, ఆల్రెడీ చూసాను.
నెయ్యి మొత్తం పొయ్యి.
మనకి నెయ్యి లేకపోతే పప్పు దిగదు కాబట్టి నెయ్యి మ్యాండేటరీ.
పప్పు ముద్ద దిగదు.
అదే గట్టిగా ఉంది
సో అదనమాట. మేమైతే వనభోజనాలకని బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మేము ఎట్లా చేస్తాము ఏంటి అనేది ఒక్కసారి ఈ వీడియోలో మీతో అందరితో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నాము.
కదా. ఎస్,
చలో వెళ్దాం పదండి.
ప్రస్తుతానికైతే హడావిడి ఉన్నాం, కారెక్కినాక తీరిగ్గా మాట్లాడుకుందాం.
హలో,
ఎక్కడ రెడీ అయినావు?
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు సీత?
మేము పిక్నిక్ వెళ్తున్నాం ఈరోజు. ఇవన్నీ సామాన్లు తీసుకెళ్తున్నాం.
వనభోజనం అనడానికి దానికి రావట్లేదు కాబట్టి సింపుల్గా పిక్నిక్ అని చెప్తుంది.
యాక్చువల్గా శ్రీహిత కోసమే మేము ప్లాన్ చేసినాం.
మా స్కూల్లో యాక్చువల్లీ పిక్నిక్ అని అమ్మ దాంట్లో వచ్చింది, కానీ అది హెచ్పిఎస్.
పెద్దవాళ్ళకట.
డిసప్పాయింట్ చేయకుండా మేమందరం శ్రీ తండ్రి పిక్నిక్ తీసుకెళ్తున్నాం.
అది నిన్నటి నుంచి వన భోజనం అంటే అది మన భోజనం అంటుంది అనమాట. సో మేము అందరం కలిసి వెళ్తున్నాం.
మన వాళ్ళతో వాళ్ళు కాబట్టి మనందరం వెళ్తున్నాం అట్లా. అక్కడ మా నాన్నేమో బిజీగా ఈశాన్తో ఫోన్ మాట్లాడుతున్నాడు. ఈశాన్వి, ఈశాన్వి అమ్మ సోఫా ఎక్కుతుంది ఇది.
ఓయమ్మోయ్.
ఏ
ఇంకా ఇలా.
ఈషా
సోఫా ఎక్కుతుందా? ఇది
పట్టుకుంటే అట్లా ఎగిరిపోతుంది.
Wow.
Wow,
ఆహా.
hi Isha, Ishanvi, hi hi Ishanvi.
ఆహాహాహాయ్. ఏందే ప్యాంట్ భలే స్టైల్ ఉంది నీది.
అదే కదా మొత్తం నిల్చొని పోతుంది ఎక్కడికో.
ఆహా.
జీన్స్ లా ఉంది ప్యాంట్.
స్టైలిష్.
లెగ్గినట జగ్గినా ఏంది?
బాగుంది బాగుంది.
నిన్న ఫోటో చాలా బాగుందో
ఆ?
డిజైన్.
ఓ.
జింజర్ గార్లిక్
Hi Isha,
Wow,
super ఉంది డ్రెస్.
Brand family.
అయితే మేము ఈరోజు బయలుదేరి శంషాబాద్కి దగ్గరలో ఉన్న ఊట్పల్లిలో శృంగేరి శారదా పీఠం వాళ్ళది టెంపుల్ అనమాట. చాలా బాగుంటుంది టెంపుల్ ఇది. సో అక్కడికి వచ్చి దర్శనం చేసుకొని, సో దాని వెనకాలే ఆ టెంపుల్ వెనకాలే వచ్చిన ప్లేస్ ఉంది. సో అక్కడైతే మేము వండుకొని తినాలని ప్లాన్ వేసాం అన్నమాట. ఈ టెంపుల్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడన్నా మీకు టైం దొరికినప్పుడు మాత్రం డెఫినెట్గా విజిట్ చేయండి. సో చాలా మంచి టెంపుల్ ఇది. అయితే ఈ టెంపుల్కి దగ్గరలోనే మా రిలేటివ్స్ కూడా ఉంటారు, మా మామ ఉంటారు అన్నమాట. అండ్ ఈ టెంపుల్కి మేనేజ్మెంట్ కూడా చూసుకుంటున్నారు. సో అలా ఉద్దేశంతోనే మేము తెలిసిన వాళ్ళు ఉంటారని చెప్పేసి ఇక్కడ వచ్చాము. ఈ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంటుంది టెంపుల్ది. మొత్తం కిచెన్ సెటప్ వేసుకున్నారు ఇక్కడ. మా అన్న చాప వేసుకొని రెడీగా పండుకోవడానికి రెడీగా ఉన్నాడు.
వంట స్టార్ట్ చేసిరా?
అన్న ఇంకా వేసుకో, ఎండలో నీడలో వేసుకో కొంచెం.
చందు కొంచెం మామిడికాయ కట్ చేసి ఇద్దురా.
మాట్లాడండి ఇక.
పండుకుంటున్నాడు హాయిగా హ్యాపీగా.
ఇవాళ మేము సింపుల్ వంటనే అనుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడికి వచ్చి చాలా వంట కోసం ఎక్కువ టైం స్పెండ్ చేయొద్దు, లైటే తినేయాలి. తినేసిన తర్వాత మళ్ళీ అట్లా వేరే టెంపుల్కి కూడా వెళ్ళాలి, అట్లా ప్లాన్ ఎక్కువ ఉంది. సో మామిడికాయలు తెచ్చుకున్నాం, మామిడికాయ పప్పు, టమాటా చారు, అత్తయ్య
టమాటా చారు,
నిమ్మకాయ పులిహోర,
వైట్ రైస్.
తర్వాత ఉసిరికాయ పచ్చడి కూడా కలిపారు, అది కూడా తెచ్చుకున్నాం అనమాట.
అంతే,
పచ్చడి, పెరుగు,
పెరుగు,
పెరుగు.
అంతే.
ఒక మినీ కిచెన్ ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసుకోండి ఇక్కడ.
యా అసలు
నాకు ఇది చూస్తుంటే విలేజ్ కుకింగ్ షో గుర్తొస్తుంది. ఆ అంకుల్ కూడా ఇట్లే కూర్చొని చేస్తుంటాడు.
యాక్చువల్లీ పెరుగు మేము కార్లో వెళ్తుంటే డక్కు మన అన్నది పెరుగు మొత్తం మజ్జిగ అయిపోయింది.
కాకపోతే ఇక్కడ వసతులు ఎట్లా ఉంటాయో ఏంటో అని చాలా అంటే మాకు తెలియదు అనమాట. ఫస్ట్ టైం ఇక్కడికి రావడము. మా కజిన్ ఉన్నాడు శ్రీనివాస్ శర్మ అని, చాలా అంటే చాలా మంచిగా మీకు ఏం కావాలంటే అన్నీ తీసుకోండి అక్క, మా దగ్గర అన్నీ ఉన్నాయని చెప్పేసి వాళ్ళే సిలిండర్ స్టవ్ వాళ్ళే ఏర్పాటు చేసి ఇచ్చిండ్రు. సో ఇక్కడ వనభోజనాలు చేయడానికి మంచి సదుపాయాలు అన్నీ కూడా సమకూర్చారనమాట ఇక్కడ. అది హ్యాపీగా ఉంది. సో ఇంత సింపుల్గా తెచ్చుకున్నాము, ఇంకా అందరం కలిసి వచ్చి వండుకొని తింటే ఇంకా బాగుంటుంది అని అనుకున్నాము.
బాగుంటుండే అని అనిపించింది.
ఇక్కడికి వచ్చినాక అరే ఉట్టి అన్నం పప్పు చారే చేసుకుంటున్నాం, ఇంకా ఇంకా తెచ్చుకునేది ఉంటే బాగుండేది, వంటలు ఇంకా పిండి వంటలు చేసుకుంటే బాగుండేది అని అనిపిస్తుంది. సో ఈసారి నెక్స్ట్ టైం
ఈసారి వద్దాం, ఈసారి అందరం కలిసి వద్దాం
ప్లాన్ చేస్తాం.
మంచి మిరపకాయ బజ్జీలు మంచి పాయసం చేసుకొని తింటే సూపర్.
ఈసారి.
నాకు ఆ ఫీలింగ్
ఇది ఇక్కడ అంతా కూడా
ప్లేస్ చాలా బాగుంది బేసిక్గా.
చాలా బాగుంది.
ఇక్కడ ఏంటంటే భారతీ తీర్థ స్వామి శృంగేరి మఠం, భారతీ తీర్థ స్వామి ఇక్కడ ఈశ్వరాలయం లోపల ప్రతిష్టాంత చేసింది భారతీ తీర్థ స్వామి 2012లో.
ఊట్పల్లి
వీలైతే
ఊట్పల్లి ఇక్కడ దగ్గర వాకబుల్, ఇక్కడ నుంచి ముందు మనకి దేవాలయం ఉంది.
100 మీటర్స్ అంతే ఈ ఇంటి ముందర
చాలా ప్రశాంత ప్రదేశం అది.
అన్నీ ఉన్నాయి అనుకుంటా గ్లాసులు మరి.
సో ఎవరైనా రావాలనుకుంటే కూడా ఇక్కడ రావచ్చు.
శంకరమఠం,
ఈశ్వరాలయము, శారదా అమ్మవారి దేవాలయము, ఈశ్వరాలయం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటది.
ఊట్పల్లి శృంగేరి శంకరమఠం అని కొడితే మ్యాప్స్లో వచ్చేస్తుంది.
మ్యాప్స్లో వచ్చేస్తుంది.
ఆ నీళ్ళతో కడగాల, ఈ నీళ్ళతోనా?
2018లో కూడా చిన్న స్వామి పెద్ద స్వామి కలిసి వచ్చారు ఇక్కడికి. మొన్న మళ్ళీ 16th రోజు కూడా విధుశేఖర భారతీ స్వామి గారు చిన్న స్వామి కూడా ఇక్కడికి రావడం జరిగింది.
ఆ నీళ్ళతో కడగాల, అక్కడ నల్ల నీళ్ళు.
ఇక్కడి నుంచి ఆయన విజయయాత్ర స్టార్ట్ చేసాడు అన్నట్టు ఇదే ప్లేస్ నుంచి.
చాలా బాగుంది ప్లేస్ ఇది. ఈ కాంపౌండ్ మొత్తంలో ఇక్కడ బిల్వం చెట్టు, రావి చెట్టు, తర్వాత కొంచెం ఉసిరి చెట్టు ఉంది, తులసి చెట్లు. సో చాలా మంచి ప్లేస్. ఇది ఒక హాల్, దీనిలో చిన్న మినీ హాల్ కూడా ఉంది ఇక్కడ. సో ఇట్లా వెళ్తే లోపల హాల్, చైర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడేమో బయట వంట చేసుకుంటున్నారు. అండ్ పక్కన కిచెన్, ఈ పక్కన చిన్న కిచెన్ ఉంది. So this is our place today. మామిడికాయ పప్పు కోసం పప్పు ఉడికిస్తున్నారు.
ఎక్కువ తెచ్చారు మరి బియ్యము కొలిచిపోయండి.
బియ్యము అవునా, మా ఒక గ్లాస్ ఎక్కువ ఉంది. మన ఇంట్లో అంటే అది కాదు, కానీ ఇక్కడ అంటే ఒక గ్లాస్ ఎక్కువ పోసుకొచ్చినాం.
స్టీల్ గ్లాస్ ఉంది కదా, దాంతో కొలుస్తారా లేకపోతే
శ్రీహిత.
ఎందుకు అది ఇది ఒకటే అంత.
ఒక్కటి.
ఏయ్.
సో ఇక్కడ ఏంటి అంటే మేము ఏ ఒక్కటి కూడా మిస్ చేయకూడదని చెప్పేసి ఇంగువ నుంచి అన్నీ తీసుకొని వెళ్ళాము, చిన్న చిన్న బాక్సెస్లో ప్యాక్ చేసుకొని. ఎందుకంటే మంచి ఇక్కడ కూర్చొని ఈ ప్లేసెస్లో ఫుడ్ ఎంజాయ్ చేయాలి అంటే దీంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఉంటేనే ఆ మజా వస్తుంది. సో అట్లా ప్రతి ఒక్కటి ఒక 1 అవర్ ఆలోచించుకొని ఏం సామాన్లు అవసరం పడతాయి అని చెప్పేసి తీసుకొని వచ్చామన్నమాట. సో ఇక్కడ చూస్తారు కదా, వేడి వేడి గుమగుమలాడే మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది.
ఎక్కడ దాకా వచ్చింది వంట మీది?
ఇక మేము స్టవ్ మీద కూర్చోవాలి రా.
వంట ఏమో కానీ ముచ్చట్లు మోర్ దెన్ హాఫ్ అయిపోయినాయి.
ఆగమేఘాల మీద కావాలంటే ఎట్లయితుంది?
వంట ఏమో పావు అయింది.
అసలు ఇట్లా ఈ కాన్సెప్ట్ బాగుంది సార్ కిచెన్ది.
ఎంత రిలాక్స్గా
ఐలాండ్ కాన్సెప్ట్ ఇదే కదా శ్రీకాంత్.
హాల్ మధ్యలో చిన్నగా ఎంచుకోవాలి ఇట్లా, మీరు అందరం చూడొచ్చు అప్పుడు.
ఆహా, ఐలాండ్, ఇది కిచెన్ ఐలాండ్ కాన్సెప్ట్ ఇదే కదా.
కాదు, నాకు ఇక్కడ నచ్చిన విషయం ఏం తెలుసా, ఇక్కడే కడుక్కోవచ్చు, ఇక్కడే వేసుకోవచ్చు.
అంటే కింద పడ్డా పెద్ద పడ్డా బాధ ఉండదు, ఇల్లు మట్లా కలిసిపోతాయని అట్లా.
ఇంకా మంచిగా ఫ్రెష్ కరివేపాకు తెంపి ఇట్లా డైరెక్ట్ వేసేస్తున్నాం.
ఫోన్ నేను అక్కడ పెట్టి వచ్చిన కదా, నీకు పంపించిన నేను అది.
బాగుంటది ఇట్లా.
నైస్.
నేచర్ కి చాలా దగ్గరగా ఉన్నట్టు.
యా చెట్లు అంతా చాలా బాగున్నాయిగా.
మనుషులకి చాలా దూరంగా.
పల్లెటూరి వాతావరణం.
అంటే బేసిక్ ఇక్కడ ఎక్కువ ఇల్లు కనిపిస్తుంది వెనకాల, కానీ మీ చుట్టుపక్కల ఏం లేవు. ఇదంతా కొబ్బరి తోట ఉంది పక్కనంతా, ఇటంతా కూడా ప్లాట్స్, ఖాళీ ప్లాట్స్ ఉన్నాయి. అండ్ మా ఇంట్లో ఏదంటే ఏ చిన్న అకేషన్ ఉన్నా కూడా ఇట్లా పులిహోర కలిపేస్తారన్నమాట. సో పులిహోర కలుపులు చాలా కామన్ మా ఇంట్లో. సో అందుకే ఇక్కడ వచ్చినాక కూడా మంచిగా నిమ్మకాయ పులిహోర చేయమ్మా అంటే ఇది అన్ప్లాన్డ్ ఉండే అనుకుంటా నేను, బేసిక్గా ఇంట్లో డిసైడ్ కాలేదు. కానీ అప్పటికప్పుడు ఎట్లా లెమన్ క్యారీ చేస్తున్నా కాబట్టి కొంచెం లెమన్ రైస్ కూడా చేయకంటే చేసేసిండ్రు. సో అట్లా బ్యూటిఫుల్ లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. అసలు అక్కడ కూర్చొని మేము వీడియో తీస్తూ ఇవన్నీ చూస్తుంటే అసలు ఎంత ఆకలేసిందంటే, ఇంట్లో ఉంటేనేమో సర్లే తిందాంలే తిందాంలే అని ఉంటుంది, కానీ బయటికి వెళ్ళి ఇట్లా ఎంజాయ్ చేస్తుంటే ఫుల్ ఆకలేస్తుంది. సో టైంపాస్ కాక అట్లా నేను ఫోన్ పట్టుకొని కూర్చున్నా అక్కడ వీళ్ళు వంట చేస్తుంటే.
ఏమైతుందిలేండి, ఏం కాదు.
గిన్నెనే తెలియదు, గిన్నె అందుకు నవ్వొచ్చు.
అదే గిన్నె బోర్లేదట, ఒక ఇస్తరాకు మీద ఇంకో ఇస్తరాకు వేస్తారు.
ఇంకో ఇస్తరాకు బోర్లు ఇద్దాం.
ఇస్తురాకన్నా దాని మీద గిన్నె పోలేదంటే గిన్నెలు లేవు, గిన్నెలు అంటే
గిన్నె లేదనే మనం అనుకో.
మీకు ఎన్ని గిన్నె కావాలి?
మేము ఎగ్జాక్ట్లీ తెచ్చినాము.
ఒకటి
అమ్మా
పప్పుకు ఒకటి, చారుకు ఒకటి, పులిహోరకు ఒకటి, అన్నంకి ఒకటి. సో ఇప్పుడు ఒక
ఒకటి కూడా ఎక్కువ కావద్దు,
ఏ అమ్మ దేవుడా,
గిన్నె తక్కువ పడుతుంది అంటే ఒక ఇస్తరాకులో పులిహోర మొత్తం వేసేసి ఆ ఇస్తరాకు ఇంకో దాంట్లో పెట్టేసి దాంట్లో అన్నం వండుదామని చెప్తున్నాం.
అచ్చా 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 అచ్చా.
అన్నం తక్కువ పడుతుందో ఏమో అని మేము మళ్ళీ
అంటే గుళ్ళలో తెచ్చుకుంటాం కదా మామయ్య.
అమ్మా
టెన్షన్.
అదే కొంచెం ఎక్కువనే ఉండాలి ఎప్పుడైనా కానీ, ఒకరి పూర్తి ఎక్కువ ఉండాలి ఎప్పుడైనా.
ఏదో గిన్నె మాట్లాడుతుంది కదా, ఈ గిన్నె అలా
వాయమ్మ, 100 మందికేనా?
పులిహోర వేయడానికి
ఆ గిన్నెలు లేవు అని అంటే వాడు తీసుకొచ్చిండు గిన్నె.
గిన్నెలు లేవంటే మామూలు ఉండదు ఇక పర్ఫార్మెన్స్.
ఓకే,
బాహుబలి
ఓ 20 మందికి వచ్చి ఉంటే దాంట్లో వేసుకుంటుండే.
యా ఉన్నాయి గిన్నెలు. ఏదో పులిహోర వేస్తారా మరి ఇట్లా?
పులిహోర అయిపోయింది చాలు.
మనకి ఇప్పుడు ఉన్న జనాలకి ఈ గిన్నె చాలు. నెక్స్ట్ టైం ఆ గిన్నె మందం వద్దాం.
ఉసిరి చెట్టు కింద పూజ చేయటం ఏంటంటే ఉసిరికాయకున్నన్ని ఔషధ గుణాలు ఇంకా వేటికి ఉండవు అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. చిన్నప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్య అనేవాళ్ళు అనమాట, బాగా గుర్తు నాకు. ఉసిరి చెట్టు సంజీవని మొక్క అమ్మాయి అనేవాళ్ళు. అమ్మాయి అమ్మాయి అని పిలిచేవాళ్ళు అనమాట నన్ను. సో నన్ను కాదు, మా అమ్మని కూడా అందరినీ అమ్మాయి అమ్మాయి అంటే అతను ఆంధ్ర అనమాట మా తాతయ్య. సో అలా అనేవాళ్ళు అనమాట.
ఈ వనభోజనాల కాన్సెప్ట్లో మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. వంట చేసేసిన తర్వాత ఉసిరి చెట్టుకు, తులసి చెట్టుకు పూజ చేసి దీపం పెట్టి చేసుకున్న వంట అంతా కూడా నేను నైవేద్యం పెట్టాను అనమాట. తులసమ్మ అంటే మహాలక్ష్మి, ఉసిరి అంటే నారాయణ స్వరూపం. ఎంత విశేషం అంటే అంత విశేషం అని చెప్తారు కదా. సో అది చేశానన్నమాట నేను. నేను అనుకుంటాను మన తెలుగు రాష్ట్రాలలోనే ఈ వనభోజనాల కాన్సెప్ట్ ఉందేమో అనిపిస్తుంది నాకైతే. నిజంగా చాలా అంటే చాలా టెన్షన్ ఫ్రీ అయిపోతాం కదా ఒక్క రోజున అలా కలిసిమెలిసి అందరం కలిసి అలా వనభోజనం చేయటం వల్ల మనసుకు చాలా ప్రశాంతత, ఇంకా ఆరోగ్య ప్రయోజనాలు సూపర్ కదా నిజంగా. చాలా మంచి కాన్సెప్ట్ ఇది. అంటే అందరం కలిసి ఒకటే ఫ్యామిలీ వస్తే బోర్ వస్తుంది కదా. సో ఒక 10 ఫ్యామిలీలు కలిసి ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ అందరితో కలిసి భోజనం చేసి ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఎంజాయ్ చేస్తే మాత్రం చాలా సూపర్ డూపర్గా ఉంటుంది. యాక్చువల్గా మాకు ప్లాన్ లేకుండే, సడన్గా అనుకొని వెళ్ళాల్సి వచ్చింది. అందుకని చెప్పేసి ఎవరిని పిలిచి అందరినీ గ్యాదర్ చేసేసి ఒక ప్లాన్ అంటూ ఉంటే చాలా బాగుండేది.
ఇలా వంట అంతా కూడా పూర్తి చేసుకున్నాను అనమాట. మామిడికాయ పప్పు, ఉసిరికాయ పచ్చడి, అన్నం, మజ్జిగ, దాని తర్వాత పులిహోర, టమాటా చారు. సో ఇలా ఇస్త్రాకు అంతా కూడా నీట్గా అలా వడ్డించేసుకొని తినడం స్టార్ట్ చేశాం. ఈరోజు మా వనభోజనానికి గెస్ట్ అన్నమాట. Hey Kitty, eating curd rice. తిన అన్నం.
తింటది కానీ కొంచెం కొంచెం.
మా అర్చన అమ్మపల్లి దేవాలయం చూడలేదు ఇంతవరకు నేను అని చెప్పింది. అనేసరికి అసలు యాక్చువల్గా అక్కడ ప్లాన్, అక్కడికి వెళ్ళే ముందరే మనము వనభోజనాల కాన్సెప్ట్ కూడా ఎందుకు చేయకూడదు అనే ఉద్దేశంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. సో అందుకని ఎవరిని తీసుకొని వెళ్ళలేకపోయాము.
సో మేమంతా
అంతా కూడా ఒక 3-4 సార్లు వెళ్ళాము అక్కడికి. అలేఖ్య కూడా చూసిందంట, మేమంతా కూడా చూసేసాము. అర్చన ఒక్కతే చూడలేదంట. మరి అది ఎట్లా మిస్ అయిందో ఏంటో కానీ సరే, చాలా పురాతనమైన దేవాలయము, మంచి మహిమగల దేవాలయం అమ్మపల్లి.
సో అని చెప్పేసి అక్కడికి వెళ్ళినాం. చాలా మార్చారు కదా టెంపుల్ మనం అప్పుడు వచ్చినప్పటికి ఇప్పటికి.
ఇదేం మారలేదమ్మా, ఇవన్నీ అట్లే ఉన్నాయి, అన్నీ సేమ్ ఇంతే ఉన్నాయి.
ఏంటి ఆ మసారాల ఉంది చూడు, మసారాల మొత్తము బండలు వేసిండ్రు, గోడలంతా చెక్కిండ్రు.
సో ఇలా మా డే అంతా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫుల్ ఎంజాయ్ చేసాం అనమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.